బయలుదేరే ముందు నమస్కారం చేసి బయలుదేరారు. నమస్కారంలో అన్నిటికన్నా గొప్ప విషయం ఏది అంటే గురువుకి చేసేటటువంటి నమస్కారం. గురువు సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే మన కళ్ళ ముందు తిరిగే సృష్టికర్త, ఆయనే స్థితికర్త అయిన విష్ణువు, ఆయనే ప్రళయకర్త అయిన మహేశ్వరుడు. మాంసచక్షువుతో చూడడానికి సాధ్యం కాని పరబ్రహ్మము కరచరణాదులతో మన కళ్ళ ముందు తిరుగాడితే అదే గురువు. గురువు తన శక్తి చేత గురువు కాడు, శిష్యుడి యొక్క గురి చేత నమ్మకం చేత గురువు అవుతాడు. అటువంటి గురువుకి మొదటి నమస్కారం చేయాలి. అందుకని స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకారగమనే మతిం స సూర్యాయ. మొట్టమొదట సూర్యుడికి నమస్కారం చేశారు. ఎందుకని అంటే సూర్యుడు హనుమకి గురువు. గురువు గారికి మొట్టమొదట నమస్కారం చేసి ఏ కార్యక్రమమైనా ప్రారంభం చేస్తే గురువుగారి అనుగ్రహ విశేషం చేత ఆ కార్యక్రమం జరిగి తీరుతుంది. అది ధృతి, నమ్మకం. అందుకని స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువి. అసలు తన జన్మ క్రమాన్ని ఒక రకంగా ఆలోచించారు. నేను పుట్టినప్పుడు ఆకాశంలో ఎగిరినప్పుడు మహేంద్రుడు వజ్రాయుధం పెట్టి కొడితే నేను కింద పడిపోయినప్పుడు బ్రహ్మగారు దేవతల చేత ఇన్ని వరములు ఇప్పించిన కారణం చేత నాకు ఈ శక్తి కలిగి దేవతా కార్యమునకు బయలుదేరుతున్నాను. ఒకనాడు అజ్ఞానంలో శిశువుగా ఉన్నప్పుడు నన్ను అనుగ్రహించిన సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ ఇప్పుడు కూడా నన్ను అనుగ్రహించుగాక. ఆ ఇంద్రుడు నా కార్యమునకు ప్రతిబంధకం కాకుండా అనుగ్రహించుగాక. ఎందుకంటే ఇంద్రియములకన్నింటికీ కూడా ఇంద్రుడు అధిష్టాన దేవత. ఆయన అనుగ్రహములు కలిగి నా ఇంద్రియములు నాకు సహకరించుగాక. నమస్కారం చేసి బయలుదేరుతారు. సనాతన ధర్మంలో నమస్కారం ఎంతో గొప్పది. యథార్థంగా మాట్లాడాలి అంటే అవతల వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉంటే తప్ప అదే పనిగా కాళ్ళ మీద పడిపోయి కాళ్ళు పట్టేసుకుని నమస్కారాలు చేయకూడదు. నిలబడి రెండు చేతులు జోడించి తల చేతులకు తాటించి వంగి నమస్కరిస్తే చాలు. దానికి కారణం ఏమిటంటే, ఈశ్వర, ఈ బుద్ధిలో ఎన్నో అక్రమాలిన ఆలోచనలు ప్రవేశించాయి. ఆ వచ్చిన ఆలోచనలన్నీ రెండు చేతులతో చేశాను, దాని చేత పాపములు నిర్వహింపబడ్డాయి. ఈ పాపములను శమించి మీరు నన్ను ఉద్ధరించండి అని చెప్పడానికి నమస్కారం చేస్తారు. అంతేకాని అదే పనిగా అవతల వాళ్ళకి ఇబ్బందిగా ఉంది అని చెప్పినా కూడా వినకుండా కాళ్ళ మీద పడిపోయి కాళ్ళు పట్టేసుకుని కాళ్ళు రుద్దేసి నమస్కారాలు చేయకూడదు. అది మర్యాద కాదు. అవతల వాళ్ళు ప్రశాంతంగా ఉన్నప్పుడు నమస్కారాలు చేయాలి తప్ప నడిచి వెడుతున్నప్పుడు అడ్డం పడిపోవడం, కాళ్ళకు అడ్డం పడిపోవడం, కాళ్ళల్లో చేతులు పెట్టేయడం, మీరేమైపోయినా మాకు పర్వాలేదు అన్నట్లుగా ప్రవర్తించడం, అది మర్యాద అనిపించుకోదు, అది నమస్కారం అనిపించుకోదు. కాబట్టి నమస్కారం అనేటటువంటిది అవతల వారి పట్ల గౌరవాన్ని వ్యక్తీకరించడం, వారు నన్ను ఉద్ధరించగలిగిన వారు అన్న భావాన్ని ఆవిష్కరించడమే నమస్కారం. కాబట్టి స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకారగమనే మతిం. బయలుదేరే ముందు సమస్త భూతములకు కూడా నమస్కారం చేశారు. అంజలిం ప్రాముఖం కుర్వన్ పవనాయ ఆత్మయోనయే తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం. ఆయన బయలుదేరేటప్పుడు మొట్టమొదట తూర్పు దిక్కుకి తిరిగి నమస్కారం చేశారు. ప్రయాణం దక్షిణ దిక్కుకి లంకాపట్టణానికి. కానీ నమస్కారం చేసినప్పుడు ఒక్క సంధ్యావందనంలో దిగ్దేవతా నమస్కారం చేస్తే తప్ప దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారం చెయ్యరు. ఎందుకనంటే పితృలోకానికి అధిపతి అయిన యమధర్మరాజు గారి దిక్కు కాబట్టి దక్షిణ దిక్కుకి కాకుండా ఏదైనా ఉపాసన పవిత్ర కార్యాన్ని ప్రారంభం చేసే ముందు తూర్పు దిక్కుకి నమస్కారం చేస్తారు. అంటే ఒక విషయం తెలిసి ఉండడం వేరు, విషయాన్ని ఆచరించడం వేరు. అంత గొప్పగా ఆచరిస్తారు hanuma. తూర్పుకు దిక్కుకి నమస్కారం చేసి బయలుదేరారు. అంటే ఎంత ఆత్మ బలమో, ఎంత నమ్మకమో, ఎంత మనస్సుకి ధృతి ఉందో, ఎంత ధైర్యం ఉందో, దానితో పాటుగా అంత వినయము, మన యొక్క సంకల్పానికి ఈశ్వరానుగ్రహం కలిసి రావాలనేటటువంటి సంస్కారవంతమైన భావన hanuma యందు ప్రకాశిస్తూ ఉంటాయి. అందుకే ఎవరు హనుమదుపాసన చేస్తారో, ఎవరు హనుమకి నమస్కారం చేస్తారో వారికి కూడా అటువంటి ఉత్తమ భావనలే కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఆయన బయలుదేరి వెడుతున్నప్పుడు యథార్థమునకు ఆయనకి ఎన్నో ప్రతిబంధకాలు కనపడ్డాయి.